Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే Macharlla పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, పొట్టెలు, మేకలు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తప్పకుండా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది. వీడియో 2 నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇకపోతే ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు Macharlla జాతికి సంబంధించిన 18 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. Macharlla బ్రీడ్ పొట్టేళ్ళు 18 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి అమ్మకానికి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా అగ్రహారం మండలం అండ్ విలేజ్ అనేసి చెప్పినారండి. పెద్ద అగ్రహారం మండలం పిడుగురాళ్ళ దగ్గర అనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. 18 పొట్టేళ్ళు వచ్చేసి జత 2 పొట్టేళ్ళు 34,000 కింద బేరం అనేది చెప్పినారండి. ఇక్కడ బరువు ఎంత ఉన్నాయి అనేది అయితే బ్రదర్ మెన్షన్ చేయలేదు. మొత్తం 18 పొట్టేళ్ళు 34,000 తోటి బేరం అనేది అందించున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. Thank you.